Hi, welcome to Kiran TV. Andhra Pradesh రాష్ట్రంలో మరో కొత్త పార్టీ పురుడు పోసుకుంది. దాని పేరు jai bharat national party. దాన్ని స్థాపించింది మనందరికీ సుపరిచితులైన వివి లక్ష్మీనారాయణ గారు. ఒకప్పుడు సిబిఐకి జాయింట్ డైరెక్టర్గా పనిచేసి అందరికీ సుపరిచితమైన వ్యక్తి. గతంలో ఆయన జనసేన పార్టీ నుంచి విశాఖపట్నం ఎంపీగా పోటీ చేశారు. అక్కడ ఓటమి చెందారు. ఆ తర్వాత ఆ పార్టీకి రాజీనామా చేశారు. ప్రస్తుతం ఆయన ఈ పార్టీ పెట్టడం వెనుక ఉన్న ఉద్దేశాలేంటి, ఈ పార్టీ ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది, అలాగే అధికారులు పార్టీలు పెట్టడం లేకపోతే అధికారులు రాజకీయాల్లోకి రావటం అనేది ఎంతవరకు సక్సెస్ అవుతుంది? చాలా వరకు మనం చూస్తే కనుక చాలామంది ఫెయిల్యూర్స్ మనకు ఎక్కువ కనపడతాయి. రీజన్స్ ఏంటి మనం చర్చిద్దాం. మనతో పాటుగా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ Tadi Prakash గారు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్తే.
ప్రకాష్ గారు, మీరు ఎట్లా చూస్తున్నారు ఒక కొత్త పార్టీ, 3 నెలలు ఎన్నికలు ఉన్నాయనగా ఒక కొత్త పార్టీ పురుడు పోసుకోవటం?
అవును.
గతంలో ఎన్టీ రామారావు గారికి సాధ్యమైందే తప్ప ఆ తర్వాత పవన్ కళ్యాణ్కి లేకపోతే చిరంజీవికి కూడా సాధ్యం కానిది. ఏంటి ఆయన ధైర్యం ఏంటి?
అంటే అంటే ఎన్టీ రామారావు ఇంకొక చిరంజీవి అంటే వాళ్ళ స్టేట్ అంతా తెలిసిన వాళ్ళు, కైండ్ ఆఫ్ మాస్ లీడర్స్ వాళ్ళు. వాళ్ళు పవర్లోకి రావడం కోసం పెట్టారు పార్టీ. ఎన్టీ రామారావు పవర్లోకి వచ్చాడు కూడా. ఈవెన్ చిరంజీవికి 18 సీట్లు రావడము, 16% ఓటు రావడం చిన్న విషయం కాదు.
చిన్న విషయం కాదు,
ఫస్ట్ ఎలక్షన్స్లోనే అంత తెచ్చుకోవడం అనేది ఇండియా టుడే అంత నేషనల్ పత్రికలు కూడా Chiranjeevi is a first to reckon with అని రాసినాయి. ఈయన ఉద్దేశం అది కాదు.
అది కాదు.
అలాగే ఈ గవర్నమెంట్ అధికారులు ఒక క్రమశిక్షణగా ఉండి పద్ధతిగా పనిచేసుకుంటూ పోయేవాళ్ళు జనాన్ని కదిలించే మాస్ లీడర్స్గా ఎమర్జ్ కాలేరు.
సరే, మొట్టమొదటి విషయం మీరు ఇంతకుముందు చెప్పింది ఆయన ఉద్దేశం అది కాదు అన్నారు. ఏమిటి ఆయన ఉద్దేశం? ఏమై ఉండొచ్చు?
అంటే ఇప్పుడు మీరు ఒక పార్టీ పెడతారండి, ఆ ఉద్దేశం నేను ఎలా చెప్తాను? కానీ
మీరు గెలవడం అనేది కాదని మీరు అన్నారు కదా.
అదే, ఎందుకంటే ఒకటి ఆయన స్టేట్ అంతా ఇంపాక్ట్ కలిగించే మాస్ లీడర్ కాదు.
కాదు.
పోనీ ఆయన వర్గం వాళ్ళు, ఆయన కొన్న వాళ్ళందరూ ఆయన వెనకాల ఉన్నారా అంటే లేరు. అయినప్పటికీ ఆయన ఒక పార్టీని ఇంకా 3 నెలల ఎలక్షన్ పెట్టాడంటే ఒక అల్టీరియర్ మోటివ్ ఉందేమో అనిపిస్తుంది. అయితే అది పెద్ద ఇంపాక్ట్ ఏమీ కలిగించలేదు. ఆయన మహా అయితే ఆయన సీటు గెలుస్తాడేమో, నాకు అది కూడా డౌటే.
ఓకే. అంటే ఎఫెక్ట్ అన్ని స్థానాలు. ఇప్పుడు సపోజ్ కొంతమంది గెలవడానికి పెడతారు, కొంతమంది ఓడిపోవటానికి పెడతారు.
అవును,
సరే, మీరు గెలవడానికి పెట్టట్లేదంటే ఓడించటానికి పెడుతున్నారేమో, ఇంకొక పక్షాన్ని ఓడించడానికో ఇంకొక పక్షాన్ని లబ్ధి చేకూర్చడానికో పెట్టే అవకాశం ఉంది అని అనుకుందాం మనం ఉదాహరణకు.
ఎస్
అంత ఇంపాక్ట్ చూపిస్తారా?
అదే కదా ఇప్పుడు
ఒక పక్షానికి మేలు చేసి ఒక పక్షానికి కీడు చేయగలిగినంత ఇంపాక్ట్ చూపిస్తారా?
ఆ ఇంపాక్ట్ చూపించేంత బలం ఆయనకి లేదనేది ఆయనకు కూడా తెలుసు.
ఆయనకు కూడా తెలుసు.
మీరు నేను మాట్లాడుకోవడం కాకుండా లక్ష్మీనారాయణ గారు కూడా ఆయన స్ట్రెంగ్త్ ఏంటో తెలుసు. చదువుకున్నవాడు, తెలివైనవాడు, సిన్సియర్, మంచి అధికారి ఆయన.
హ్మ్.
కనుక ఆయన ఊరినే గలిబుల్గా చేసిన పని కాదు ఇది.
హ్మ్. హ్మ్.
There is a motive for this.
Okay. హ్మ్.
అయితే అత్యంత బలమైన ఒక తెలుగుదేశాన్నో ఒక జగన్మోహన్ రెడ్డినో వాళ్ళ విజయ అవకాశాలు గండి కొట్టేంత సీన్ ఏమి ఇక్కడ ఉండదు, అంత చమత్కారం జరగదు.
హ్మ్. హ్మ్. ఓకే. ఆయన సహజంగా సామాజిక వర్గ పరంగా చూస్తే కాపు. ఇప్పుడు కాపులు అనేవాళ్ళు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్.
అవును,
మరి ఈ కాపుల కోణంలో చూస్తే ఎంత కొంత ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉంది? కొంతమంది అసంతృప్తితో ఉన్నారు. pawan kalyan తెలుగుదేశంతో కలిశారన్న అసంతృప్తి కావచ్చు, pawan kalyan ముఖ్యమంత్రి కాడేమోనన్న ఒక బాధ కావచ్చు, కోపం కావచ్చు, కసి కావచ్చు.
యా,
వీటితోటి వీళ్ళంతా ఈయన వైపు షిఫ్ట్ అయ్యి ఓటింగ్లో ఆయనకి ఏమన్నా అక్కడ లబ్ధి చేకూరే అవకాశం ఉందా?
No way, no way.
No way.
ఎలా అంటేనండి, he is not known to the entire state.
Okay.
చాలా చిన్న పాకెట్స్లో ఆయన తెలుసు. పైగా మన రాజకీయాలు ఎలా ఉంటాయంటే బేసిక్గా మన ఇల్లిటరేట్ జనం అంటే చదువుకున్న వాళ్ళు కాదు, వర్కర్సు, ఆటోలు నడుపుకునేవాళ్ళు, వ్యవసాయ కూలీలు, పనులు ఆడవాళ్ళు, పనులు చేసుకునే ఆడవాళ్ళు, వాళ్ళ ఓటింగ్ స్ట్రెంగ్త్ అది ఎక్కువ. వాళ్ళని అధికారులు కదిలించలేరు. జయప్రకాష్ నారాయణ గారు ఎందుకు ఫెయిల్ అయ్యాడు? ఇంకొక అఫీషియల్ వచ్చాడు చెప్పారు కదా, అతను కూడా ఫెయిల్ అయ్యాడు కదా.
అదే.
వీళ్ళు ఎందుకంటే మాస్ని వీళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. కనుక pawan kalyan మీద అసంతృప్తితో వాళ్ళ ఓట్లన్నీ వచ్చి ఈయనకేయడం అనేది అలాంటి జరిగే అంత దృశ్యం లేదు ప్రభు అక్కడ.
లేదు. <laughs> లేదు. అయితే ప్రకాష్ గారు, ఇంతకుముందు అనుకున్నదే, ఎందుకు అధికారులు మీరు అన్నట్టు కిందక ఎందుకు ఫెయిల్ అయిపోతారు? పర్టికులర్ రీజన్స్ ఏమన్నా ఉన్నాయా? ఈయన జాయింట్ డైరెక్టర్గా పనిచేసినప్పుడు ఒక హీరోయిటిక్ ఇమేజ్ అనుకుంది లక్ష్మీనారాయణ గారు అంటే అబ్బో ఈయన అధికారి, డైనమిక్ అధికారి అన్న ఒక హీరోయిటిక్ ఇమేజ్ ఉంది, తెచ్చుకున్నాడు. తర్వాత ప్రవీణ్ కుమార్ గారు ఐపీఎస్, ఆయన కూడా ఒక ఆయన రంగంలో ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఆయన చాలా పెద్ద ఎత్తున ఆయన కొన్ని కొన్ని కార్యక్రమాలు చేశారు. ఆయన గ్రే హౌండ్స్లో ఉన్నప్పుడు కానివ్వండి, ఆయన ఒక అద్భుతమైన పేరు ప్రఖ్యాతలు తీసుకొచ్చుకున్నారు.
అవును
ఆ తర్వాత జయప్రకాష్ నారాయణ గారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఎలా ఉండాలంటే ఆయన చూసి జయప్రకాష్ నారాయణ లాగా ఉండాలి అనుకునేంతగా ఆయన ఆ రోజు ఉన్నారు.
అవును అవును
ఆయన కూడా పార్టీ పెట్టారు. ఆ తర్వాత చాలామంది తమిళనాడు చీఫ్ సెక్రటరీ రామ్మోహన్ రావు లాంటి వాళ్ళు జనసేన పార్టీలోకి వచ్చి జాయిన్ అయ్యారు, మళ్ళీ వెళ్ళిపోయారు. ఇట్లా అధికారులు కొంతమంది ఐఏఎస్లు వస్తున్నారు, పోతున్నారు. ఇవాళ కూడా జగన్ పార్టీలో కూడా కొంతమంది ఐఏఎస్లు వస్తారన్న మాట వినపడుతోంది. సో వీళ్ళందరూ సరే వాళ్ళ వాళ్ళు వచ్చినప్పుడు ఇప్పుడు మనకి సిఐగా ఉన్న అనంతపురంలో ఆయన జేసీ మీద ఒక్కసారిగా రెచ్చిపోయిన ఆయన పేరేదో ఉంది, ఆయన ఎంపీగా గెలిచాడు.
అవును అవును
గెలిచినప్పుడు కూడా ఆయన పరువు తీసుకున్నాడే తప్ప ఆయన పరువు పెంచుకోలేకపోయాడు మాధవ్.
యా అవును.
అయితే నేను నా సందేహం ఏంటంటే వాళ్ళు ఒక సీట్లో గెలవడము గెలవకపోవడము అనేది పక్కన పెడితే అసలు అధికారులు ఎందుకు జనంలోకి వెళ్ళి హీరోలు కాలేకపోతున్నారు? జనంలోకి వెళ్ళి ఎందుకు రాజకీయ నాయకులుగా మారలేకపోతున్నారు? అధికారి నుంచి నాయకుడిగా ట్రాన్స్ఫార్మ్ అవ్వడంలో ఏమన్నా వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నాయా? అర్థం చేసుకోలేకపోతున్నారు జనాన్ని, లేదా జనం వాళ్ళని అర్థం చేసుకోలేకపోతున్నారా?
ఇది అంత కాంప్లికేటెడ్ ఇష్యూ ఏం కాదండి. ఇప్పుడు ఒక చీఫ్ మినిస్టర్ తెలిసినట్టుగా మనకి చీఫ్ సెక్రటరీ ఎప్పటికీ తెలియడు. ఇప్పుడు తెలంగాణ చీఫ్ సెక్రటరీ ఎవరు అంటే చాలా తక్కువ మంది చెప్తారు. ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీ అంటే ఎవరు అని తక్కువ మంది చెప్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 2 ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి అని చెప్తారు. అలా జనానికి తెలిసిన నాయకుడు అయి ఉండాలి. దట్టు మన అఫీషియల్స్ ఇప్పటివరకు ప్రవీణ్ కుమార్ దగ్గర నుంచి లక్ష్మీనారాయణ గారి దాకా రాజకీయాల్లోకి రావడం చాలా కన్వీనియంట్గా వాళ్ళ సర్వీస్ పూర్తి చేసుకుని లేదా రిటైర్ అయ్యి ఖాళీగా ఉండి బోల్డ్ అంత ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండి వచ్చిన వాళ్ళు ఉన్నారు. జయప్రకాష్ నారాయణ అలా కాదు, కొంచెం ఎమోషనల్గా వచ్చాడు ఆయన.
వచ్చాడు. లక్ష్మీనారాయణ గారు కూడా కొంత సర్వీస్ ఉండంగానే ఆయన కూడా వచ్చాడు.
అదే వచ్చారు. అంటే డెఫినెట్గా స్టేట్ వైడ్గా ఇంపాక్ట్ కలిగించలేరని వాళ్ళకి తెలుసు అంటున్నాను నేను. వాళ్ళు వెర్రి వాళ్ళు కాదు,
ఇంపాక్ట్ కలిగించలేరు. కానీ వాళ్ళు నాయకత్వం లక్షణాలు,
నాయకత్వ లక్షణం ఇప్పుడు ఉండడం కాదండి. 30 ఏళ్ళుగా ఒక నియోజకవర్గంలో ఒక టీడీపీ నాయకుడు, ఈవెన్ ఒక కమ్యూనిస్ట్ నాయకుడు, ఒక బీజేపీ నాయకుడు ఉంటారు. వాళ్ళు రాజకీయాల్లో ఉంటారు. సర్పంచ్గానో జిల్లా పరిషత్లోనో ఎక్కడో చోట వాళ్ళు చిన్న చిన్న పదవుల్లో ఉంటారు, డైరెక్టర్గానో. వాళ్ళ జనంతో కలిసి ఉంటారు. వీళ్ళు ఎక్కడో ఉద్యోగం చేసుకుని రహస్యంగా ఉండేప్పుడు జనాన్ని తెలియకుండా ఉండి ఎయిర్ కండిషన్ కార్లలో తిరిగి ఇవాళ వచ్చి మేము ప్రజల కోసం పనిచేస్తామంటే ప్రజలు వాళ్ళతో కనెక్ట్ కాలేరు.
స్కోప్ అయితే ఉంది కదా ప్రకాష్ గారు. ఇప్పుడు ఎంతోమందికి, ఇప్పుడు కొంతమందికైనా జేడీగా ఆయన పనిచేసినప్పుడు కొంతమందికి తెలుసు. ఆయన జగన్ గారి కేసు మనం మాట్లాడుకుంటే లక్ష్మీనారాయణ గారి పేరు మాట్లాడుకోకుండా ఈ రాష్ట్రంలో ఏ మీడియా సంస్థ లేదు. సో దాని గురించి చర్చించుకునేవాడు ఎవరికి అందరికీ సుపరిచితమే. అయితే జనంలోకి వెళ్ళి మమేకమవటంలో వీళ్ళకి ఏదైనా ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమైనా ఉంటున్నాయా? ఆ వాళ్ళలో నాయకత్వం ఉంది అని చూడడంలో ప్రజలు ఏమైనా ఫెయిల్ అవుతున్నారా? అంటే ఇప్పుడు అధికారులని మనం ఒక ఐపీఎస్ అధికారికి, ఒక ఐఏఎస్ అధికారిగా ఒక రాష్ట్రాన్ని, ఒక జిల్లాను, ఒక శాఖను నడపగలిగిన వాళ్ళు జనంతో మమేకం అవ్వలేకపోతున్నాం.
ఇందులో
పోవడాన్ని ఎట్లా చూడాలి మనం?
Actually that's not their business అండి. అది వాళ్ళ ఉద్యోగస్తులు. వాళ్ళు కొంచెం రెస్పెక్ట్ ఉన్న గుమాస్తాలు లాంటి వాళ్ళు, ఒక కలెక్టర్ కానీ ఒక ఐపీఎస్ ఆఫీసర్ కానీ వీళ్ళు బయటకు వచ్చి రాజకీయ నాయకులుగా ఉండాలంటే చాలా కాలం జనంలో పనిచేసి ఉండాలి.
ఓకే.
నువ్వు 10 ఏళ్ళు 15 ఏళ్ళు నువ్వు నీ టైంలో నీ జీవితాన్ని పణం పెట్టకుండా, జనం కోసం పనిచేయకుండా, వాళ్ళ హక్కుల గురించి పోరాడకుండా, ధర్నాలు చేయకుండా, ఒక ఉద్యమం కూడా చేయకుండా, కొత్తగా నువ్వు ఇప్పుడు కోటు తీసేసి తెల్ల చొక్కా వేసుకొని వచ్చి నేను రాజకీయ నాయకుడిని అంటే జనం యాక్సెప్ట్ చేయరు.
అది. ఎస్, నాకు కావాల్సిన పాయింట్ వచ్చింది.
జనం వెర్రివాళ్ళు కాదు, జనం స్పందించలేనంత ఫూల్స్ కాదు జనము. నువ్వు జనం మనిషివి కాదు, you belongs to somebody else.
Yes.
నువ్వు అమెరికాలో చదువుకొని, హర్యానాలో చదువుకొని వచ్చి ఇప్పుడు నేను రాజకీయ నాయకుడు, మిమ్మల్ని అందరూ
కాలర్ నలగకుండా రాజకీయం చేయాలంటే జనంలోకి వెళ్ళలేరు,
అవును. అంజయ్య గారు లాంటి ఆరణాల కూలి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడు కానీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం కుదరదు.
కుదరదు.
ఒక ఐఏఎస్ ఆఫీసర్ అవ్వడం కుదరదు. మన సోషల్ ఫ్యాబ్రిక్ వేరు, ఇండియన్ పర్టికులర్ మన కండిషన్స్ వేరు, మనది పేద దేశము, మనది ఇల్లిటరేట్ పీపుల్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వెళ్ళి వీళ్ళు చదువుకున్న వాళ్ళు వెళ్ళి ఇంగ్లీష్లో మాట్లాడితే ఓట్లు వేసేంత పిచ్చి జనం కాదు.
ఓకే, మొత్తం మీద అంతే అంతే,
వాళ్ళకి ఇంకోటి కావాలి. అది వీళ్ళు ఎప్పటికీ ప్రొవైడ్ చేయలేరు, వీళ్ళు ఎప్పుడు వాళ్ళని ఆకర్షించలేరు.
ఆకర్షించలేరు. సో
వాళ్ళ సమస్యల మీద నువ్వు ఎప్పుడైనా కలెక్టరేట్కి వెళ్ళి కొట్లాడావా?
అది ఎగ్జాక్ట్లీ.
నువ్వు చొక్కా చించుకున్నావా? 4 రోజులు జైల్లో ఉన్నావా? ఇప్పుడు నువ్వేమి చేయకుండా వాళ్ళు వచ్చి నేను ఐఏఎస్ ఆఫీసర్ ఉద్యోగం వదిలేశాను, నేను ప్రజల కోసం పనిచేస్తానంటే నవ్వుకుంటారు వాళ్ళు, పోరా చాలామందిని చూసాం అనుకుంటారు. అయితే ఏమనరు జనం, ఓటేసి చూపిస్తారు.
అంతే అంతే అంతే.
అంటే కనుక లక్ష్మీనారాయణ గారికి ఏంటంటే ఈయన ట్రాజడీ ఏంటంటే ఈయన కాపు ఓటు చీల్చలేడు, చంద్రబాబు నాయుడు ఓటు బ్యాంకు గండి కొట్టలేడు,
జగన్మోహన్ రెడ్డిగా ఓడించలేడు.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించలేడు. ఎందుకు 3 నెలల క్రితం పార్టీ పెట్టినట్టు?
అదే ప్రత్యేక హోదా అని చెప్తున్నాడు.
ఎవరికి హోదా? ప్రత్యేక హోదా కాదు, కాదు, ప్రత్యేక హోదా లక్ష్మీనారాయణ గారు వస్తుంది అంతే.
ప్రత్యేక హోదా రాష్ట్రానికి తెస్తాను, అదే నా ఎజెండా అంటున్నాడు. అంతే
ఆయన పేరు వస్తుంది, jai bharat national party అని ప్రత్యేక హోదా ఉంటుందంతే ఆయనకి.
అంతే.
ఆయన గెలుస్తాడని కూడా నేను అనుకోవట్లే.
ఓకే ఓకే ఓకే. మొత్తం మీద నేషనల్ పార్టీ అని పెట్టినప్పటికి కూడా లోకల్లో ఎటువంటి ప్రభావం ఉండదు అంటారు ఫైనల్గా.
గెలిస్తే మంచిదే, పేర్లు ఏముందండి, నువ్వు తెలియాలి జనాన్ని.
అదే రైట్.
ఇప్పుడు pawan kalyan వెళ్ళాడు, pawan kalyan నాయకుడు కాదు, అతను సినిమా హీరో అనుకున్నా, ఆయన 1,00,000 మంది వస్తున్నారు కదా, ఇంపాక్ట్ ఉంది కదా. మారుమూల శ్రీకాకుళం వెళ్ళినా 1,00,000 మంది వస్తున్నారు, మరో చోటుకి వెళ్ళి 1,00,000 మంది వస్తున్నారు. మరి లక్ష్మీనారాయణ గారు వెళ్తే వస్తారా? 25,000 మంది వస్తారా జనం?
కష్టం
ఏం డబ్బులేమి పెట్టి స్పాన్సర్ చేసి రప్పించకుండా.
రప్పించకుండా.
It's very difficult, it's very clear, situation is very clear.
Right right. Thank yes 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 sir, thank you very much Prakash గారు, మంచి విశ్లేషణ అందించారు. మొత్తం మీద అంటే కాలర్ నరక్కుండా రాజకీయం చేయాలనుకునే అధికారులకైతే ఇవాళ స్పేస్ అయితే లేదని చెప్పుకోవాలి. ప్రకాష్ గారు చెప్పినట్టుగా కింది స్థాయి నుంచి పోరాటాలు చేయాలి. ఒక రేవంత్ రెడ్డి లాంటి నాయకుడు ఎలా ముఖ్యమంత్రి అయ్యాడు, జెడ్పీటీసీ ఎంపీటీసీ స్థాయి నుంచి కొట్లాడుతూనే ఉన్నాడు. సో ఆ రకమైన పోరాటాలు, ప్రజల సమస్యల పట్ల స్పందించడము, ధర్నాలు చేయడము, లేకపోతే ఇలాంటి కార్యక్రమాలు చేస్తేనే ప్రజలకు దగ్గర అవుతాను తప్ప, నేనేదో అధికారిగా చేశాను, ఐఏఎస్గా అద్భుతంగా ప్రతిభా పాఠవాలు చూపాను, ఐపీఎస్గా ప్రతిభా పాఠవాలు చూపాను, ఇవాళ నన్ను ఎన్నుకోండి, నా పార్టీని మీరు ముందుకు నడిపించండి అంటే ప్రజలు సిద్ధంగా అయితే లేరని ప్రకాష్ గారు అంటున్నారు. పైగా ప్రత్యేక హోదా అనే అంశాన్ని 2019లో తెలుగుదేశం పార్టీ తీసుకొని కూడా ఫెయిల్ అయిపోయింది. ఎందుకంటే ప్రత్యేక హోదా మీద జనాల్లోనే అంత ఎమోషన్ అయితే లేదనేది మనందరికీ తెలిసిన విషయమే. లక్ష్మీనారాయణ గారు ఎలాంటి ఇంపాక్ట్ చూపిస్తారు, మనం అనుకున్నట్టుగా నేషనల్ పార్టీ లోకల్లో ఎంతవరకు సక్సెస్ అవుతుంది అనేది మనం చూడాలి. నమస్తే.